గురుకుల పాఠశాలలో ఎంపీ ఆకస్మిక తనిఖీ చేశారు. ఏలూరు జిల్లా వట్లూరు బాలికల గురుకుల పాఠశాలను ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆకస్మికంగా సందర్శించారు. గురుకుల పాఠశాలలో తరగతి గదులను పరిశీలించారు. భోజనశాలను తనిఖీ చేసిన ఎంపీ వసతి సౌకర్యాలు, ఆహార పదార్థాల మెనూ వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థినులతో కలిసి భోజనం చేసిన ఎంపీ కాసేపు విద్యార్థినులతో ముచ్చటించారు. గురుకుల పాఠశాలను పరిశుభ్రంగా, అన్ని సౌకర్యాలతో, ఉన్నత ప్రమాణాలతో నిర్వహిస్తున్న వార్డెన్ మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందిని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అభినందించారు. విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా, సత్ప్రవర్తనతో తీర్చిదిద్దాల్సిందిగా అధ్యాపకులకు సూచించిన ఎంపీ ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించేందుకు కృషి చేస్తానని వార్డెన్కు ఇతర సిబ్బందికి హామీ ఇచ్చారు.
రోజు ఎన్ని గంటల వరకమ్మా ఆ, ఇది మీకు భోజనం టైమింగ్ ఎన్ని గంటల వరకు? వన్ టు టూ ఓ అంటే భోజనం చేసి మళ్ళీ హాఫ్ అన్ అవర్ బ్రేక్ దొరుకుతుందా? నేను కూడా చిన్నప్పటి నుంచి ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు హాస్టల్లో ఉండేటోడిని. నేను కూడా డార్మిటరీలో ఉండేటోడిని. ఆ, ఇట్లనే మాకు కూడా మెస్ ఉండేది. మెస్లో భోజనం చేసేటోళ్ళం అందరం, ఇట్లనే ఫ్రెండ్స్ అందరం కూర్చొని. రాత్రి కూడా ఫుడ్ బాగుంటుందా? రోజు మెనూలో ఏముందో అదే మెనూ ఇస్తున్నారా? ఏమ్మా, స్కూల్ అవర్స్ ఎన్ని గంటలకు అయిపోతాయి మీకు? ఫోర్కి ఫోర్ మళ్ళీ స్టడీ అవర్స్ ఉంటాయి. ఎన్ని అవర్స్ ఉంటాయి స్టడీ అవర్స్? నైన్ వరకు స్టడీ అవర్స్ ఉంటాయి. ఉమ్.